Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ఆయన అవును గాని దేవుని వాక్యమును విని దానిని గైకొను వారు మరీ ధన్యులని చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది చాలా గొప్ప వాగ్దానము. ఏంటి అనంటే, జెరూషలేములో పుట్టినటువంటి వారు ధన్యులని కొంతమంది భావిస్తూ ఉంటారు, లేదా పెద్ద పెద్ద సేవకుల కుటుంబాలలో పుట్టినటువంటి వారు ధన్యులని కొంతమంది భావిస్తూ ఉంటారు. ఇంకా రకరకాల ధన్యతలు ఈ లోకంలో ఉండేటువంటి వారు భావిస్తూ ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, అసలైనటువంటి ధన్యత ఏమిటి అనంటే, వాటన్నిటికంటే ప్రాముఖ్యమైన ధన్యత ఏమిటి అనంటే దేవుని వాక్యాన్ని వినటము. నిజంగా దేవుని వాక్యము ప్రకటించేటువంటి ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎంతమంది సేవకులు ఉన్నారో జాగ్రత్తగా గమనించండి. కథలు, కల్పనా కథలు, పిట్ట కథలు, అక్కడ జరిగినవి, ఇక్కడ జరిగినవి, లోకంలో జరిగేవి, ఇవన్నీ ఉంటాయి. కానీ పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యము ఎంతమంది వినుచూ ఉన్నారు, ఎంతమంది చక్కగా బోధిస్తూ ఉన్నారో గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. పొద్దున లేస్తే ఇరవై నాలుగు గంటలు యూట్యూబ్స్లో కొంతమంది చూస్తూ ఉంటారు, వింటూ ఉంటారు. ఏం వింటున్నారు? జాగ్రత్తగా గమనించాలి. దేవుని వాక్యాన్ని వింటున్నారా? ఆ అంశములో, ఆ సందేశములో దేవుని లేఖనాలు ఉంటున్నాయా? జాగ్రత్తగా గమనించండి అమ్మా ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని వాక్యానికి చెవులు ఓపెన్ కావడం లేదు చాలామందికి. ఈ లోకానుసారమైన విషయాలు, లేదంటే వారి మీద వీరి మీద చెప్పేటువంటి మాటలకైతే చెవులు బాగా ఓపెన్ చేసుకొని వింటున్నారు, కళ్ళు బాగా పెద్దవి చేసుకొని చూస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఒకవేళ ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీరు కూడా అలా ఉంటే దయచేసి యేసు ప్రభు నామమున అడుగుతూ ఉన్నాను, మీకు బోధిస్తూ ఉన్నాను, అటువంటి వాటి జోలికి వెళ్ళొద్దు ప్రియ దేవుని బిడ్డలారా. అటువంటి గాసిప్స్ జోలికి వెళ్ళొద్దు, పనికిమాలిన కథలు, కల్పనా కథల జోలికి వెళ్ళనే వద్దు.
మీరు ఓన్లీ దేవుని యొక్క వాక్యాన్ని వినండి. వినుట మట్టుకు మాత్రమే కాకుండా వాటిని గైకొనండి ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడు మీరు మరీ ధన్యులంట. కోటీశ్వరుడు ధన్యుడని చెప్పట్లేదు ప్రభువారు. ఈ లోకంలో గొప్ప మంచి పొజిషన్, గొప్ప ఉద్యోగం కలిగినటువంటి వారు ధన్యులని చెప్పడం లేదు. ఇంకా ఈ లోకంలో ఉన్నటువంటి వారు అన్ని పొందుకున్నటువంటి వారు ధన్యులని చెప్పడము లేదు. యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారు అని అంటే, దేవుని వాక్యాన్ని వినేవారు ధన్యులు, దానిని గైకొనేవారు మరీ ధన్యులు అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన వాక్యాన్ని మీరు గైకొనేటువంటి మనస్సును మీరు కలిగి ఉంటే మరీ ధన్యులు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. చూడండి, ఆ పైన తల్లి ఏమంటుందనంటే, మరియమ్మ గారి కడుపులో పుట్టినందుకు, ఆమె యొద్ద మీరు పాలు త్రాగినందుకు మీరు ధన్యులు, ఆమె ఆమె ధన్యురాలు, మీరందరూ ధన్యులు అని చెప్తున్నప్పుడు దేవుడు యేసు ప్రభు అంటున్నటువంటి మాట అది. అమ్మా అది కరెక్టే కావచ్చేమో, కానీ వాటన్నిటికంటే ధన్యత ఏంటి అని అంటే, ఇదిగో దేవుని వాక్యాన్ని వినేటువంటి, దాన్ని ఆచరించేటువంటి వారు ధన్యులమ్మా, మరీ ధన్యులమ్మా అని సమాధానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. యేసు ప్రభు వారి నోట్లో నుంచి వచ్చినటువంటి మాట ఇది. ఇప్పటికైనా గమనించండి, మీరు ఎవరిని ఫాలో అవుతున్నారో, ఏ స్టేటస్లు మీరు పెట్టుకుంటున్నారో, దాంట్లో దేవుని వాక్యం ఉందా, దేవ్ ఈ లోకానుసారమైనటువంటివి ఇవన్నీ ఉంటున్నాయా? ఎమోషన్స్, మోషన్స్ చూడండి, ఈ ఎమోషన్సే ఎక్కువైపోయాయి మొత్తం టోటల్గా. దేవుని వాక్యం అనేది ఉండడం లేదమ్మా. దయచేసి గమనించండి, మీరే చూడండి, వినండి. దేవుని వాక్యము లేఖనము దాంట్లో ఉంటే మీరు దాని ప్రకారం నడిచినట్లయితే మీరు మరీ ధన్యులుగా ఉంటారు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ వాగ్దానం మీకు దేవుని యొక్క పరిలోకపు జ్ఞానమును, పరిశుద్ధ జ్ఞానమును దయచేయనట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి, ధన్యులు కండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు అయ్యా, నీ వాక్యమును వినేటువంటి మనస్సును, వినగలిగిన చెవులను మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా, వినుట మట్టుకే కాకుండా ఆ వాక్య ప్రకారము జీవించుటకు గైకొనేటువంటి కృపను, మరీ ధన్యులుగా ఉండేటువంటి ధన్యతను మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా, చూసేటువంటి కొద్ది మంది అయినా సరే అయ్యా, ప్రతి బిడ్డ పరిపూర్ణముగా మీ వాక్యమును గైకొనేటువంటి వారుగా దీవించి ధన్యులుగా చేసి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా నాయన మీ ఆత్మతో నింపి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి తెలివిగలిగిన స్వచ్ఛమైన ఘనమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.